సంజానానా ఉపాసతే.
గాలి వదులుతూ స్ట్రైట్. గాలి తీసుకుంటూ ఎడమ వైపుకు తల వంచండి. గాలి వదులుతూ స్ట్రైట్. గాలి వదులుతూ స్ట్రైట్. గాలి తీసుకుంటూ నెక్ లెఫ్ట్ సైడ్ టర్న్. గాలి వదులుతూ స్ట్రైట్. స్లోగా చేయండి. గాలి వదులుతూ డౌన్. స్లోగా మీ యొక్క శ్వాస ఉంచండి. Shoulder rotations. శ్వాస తీసుకుంటూ స్లోగా రొటేట్ చేయండి. శ్వాస వదులుతూ చేయండి. అలాగే యాంటీ క్లాక్ వైజ్ మీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని అబ్జర్వ్ చేస్తూ చేయండి. Straight. Next right hand fold. Right. మరొకసారి చేద్దాం. శ్వాస తీసుకుంటూ నీ బెండ్ చేయండి. శ్వాస వదులుతూ 3, 4, 5. Exhale, toes down. Hands observe చేస్తూ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ముందుకు వంగవద్దు దయచేసి. ఇన్హేల్ చేయాలి, forward. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Inhale, inhale చేస్తూ అప్, ఎక్సేల్ సమస్త.
1, 2, 3, 4, 5. Come back. ఇది వెన్నుముక్కని బాగా హెల్తీగా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క శ్వాస ప్రక్రియను అబ్జర్వ్ చేస్తూ చేయండి.
గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక థింకింగ్ ఏంటంటే, రాబోయిన 3 వారంలో మనం జిల్లాలో ఉన్న, అదేవిధంగా రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక 3-4 రోజైనా మినిమం యోగా ప్రాక్టీస్ చేయడానికి అవకాశం దొరికినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ దాన్ని ఒక డైలీ యాక్టివిటీ కింద కన్సిడర్ చేసుకొని కొంతమంది అయినా దాన్ని ముందుకు తీసుకెళ్తారు అనే ఉద్దేశంతో ఈ యొక్క వ్యాప్తంగా ప్రిపేర్ చేయడం జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, వీలైన వరకు గ్రామాలకి, అదేవిధంగా వార్డ్ లెవెల్కి ఈ యొక్క ప్రోగ్రామ్ని తీసుకెళ్ళాలి. అదేవిధంగా లాస్ట్ మనకు జూన్ 21 రోజు ఆనరబుల్ పిఎం గారు వైజాగ్లో అటెండ్ అవుతున్నారు, ఆనరబుల్ సీఎం గారు. అదేవిధంగా entire cabinet and everybody will be attending from Vizag. అదేవిధంగా జిల్లాలో నుంచి ఎవరైనా వైజాగ్ ప్రోగ్రాంలో అటెండ్ చేయాల్సిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వాళ్ళు కూడా పేర్లు ఇవ్వచ్చు. అదేవిధంగా కొంతమందికి నా గ్రామాల్లోనే అటెండ్ చేయాలని కోరిక ఉన్న వాళ్ళు ఉంటారు. సో 3 రకాలు, అంటే సచివాలయం స్థాయిలో అటెండ్ కావచ్చు ఆ రోజు ప్రోగ్రాంలో. అదేవిధంగా మేబీ కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జిల్లా స్థాయిలో అటెండ్ అవ్వచ్చు. ఇంకా కొంతమంది స్టేట్ లెవెల్లో అటెండ్ చేసుకోవాలని అనుకున్న వాళ్ళైతే స్టేట్ లెవెల్లో కూడా అటెండ్ కావచ్చు. సో ఈ 3 టైర్లో ఆ ఒక్క రోజు ప్రోగ్రామ్ అటెండ్ చేయడానికి మీ అందరికీ కూడా అవకాశాలు ఉంటాయి. జిల్లా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అవకాశాలు ఉంటాయి. జిల్లాలో కనీసం 10 లక్షల నుంచి 11 లక్షల మంది అయినా ఆ రోజు ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్కి, ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా ప్రోగ్రామ్కి ఆ రోజు ఫలానా రోజు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు అటెండ్ చేసిన రోజు కూడా జిల్లాలో కూడా సుమారుగా 11 లక్షల మంది నాక ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేపిస్తామని అనుకున్నాము. సో దానికి రెగ్యులర్ యాక్టివిటీ కింద మార్చినట్లయితే ఎంతో చాలా వరకు హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా చాలా వరకు మీకు మీ ఎటువంటి హెల్త్ సంబంధించిన ఖర్చులు తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయి.
Nellore నగరంలో ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేందుకు దార్శనికులైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా పర్యాటక శాఖ వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, కలెక్టర్ సార్ చెప్పినట్లుగా Nellore నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క ఉద్దేశము, దాని యొక్క లక్ష్యాలు చేరాలని, దానికి సచివాలయ సిబ్బందితో పాటు ప్రజలు కూడా భాగస్వాములై మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి, అందరూ కూడా యోగాన్ని అభ్యాసం చేయడంతో పాటు ప్రతి ఇంటికి ఈ యోగా అభ్యాసం యొక్క ముఖ్య ఉద్దేశం, దాని లక్ష్యాలను చేర్చాలని చెప్పి అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యోగా అనే పదం సంస్కృతంలో యుజ్ అనే పదం నుండి వచ్చినది. దీని అర్థం లేదా మిలనం. ఇది మన శరీరం, మనస్సు మరియు ఆత్మను కలిసి సాధనం.
శారీరక ఆరోగ్యం. యోగా ద్వారా మన శరీరంలోని ప్రతి అవయవం శక్తివంతంగా మారుతుంది. ఇది మానవ శరీరాన్ని స్థిరంగా, శక్తివంతంగా ఉంచుతుంది. మానసిక శాంతి. ఈ రోజుల్లో ఒత్తిడికి లోనవుతున్నారు. రోజు కొన్ని నిమిషాలు యోగా సాధన మన మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. వ్యాయామాలు మన ఒత్తిడిని తగ్గించడంలో ఎంతో సహాయపడతాయి. ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాముఖ్యతను తెలియజేయడానికి ప్రతి సంవత్సరం జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంగా నిర్వహించబడుతుంది.
తెలుగుదేశం కార్యకర్తలకు గొప్ప పండుగ. ప్రతి ఏడాది నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కలిగించే మహాపర్వదినం తెలుగుదేశం పార్టీ మహానాడు ఒక మహా అద్భుతం. పేదవాడికి కూడు, గుడ్డ, నీడ అనే నినాదంతో మహనీయుడు ఎన్టీఆర్ ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ నేటికి అదే బాటలో నడుస్తూ తెలుగు జాతి సేవకు పునరంకితమవుతూ విజయ పతాకాన్ని ఎగరవేస్తూ నానాటికి దినదిన అభివృద్ధి చెందుతుంది. పార్టీలో కార్యకర్తల అంకిత భావం, పార్టీ పట్ల విధేయత, పేద ప్రజలకు అంకితమైన విధానాలతో కడపలో జరుగుతున్న మహానాడుకి అందరూ ఆహ్వానితులే. ఈ పండుగ కార్యకర్తలది, ఈ పండుగ ప్రజలకి అంకితమైనది. అందరికీ ఇది మా ఆహ్వానం. అభినందనలతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యే, కోవూరు.